ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు అధ్వానంగా లడ్డూలు తయారీ, కనీస నిబంధనలు పాటించని సిబ్బంది. శ్రీ తిరుపతమ్మ అమ్మవారి ప్రసాదం ఎంతో ప్రతిష్టతతో కూడుకున్నదే. అయినా తయారు చేసే సిబ్బందికి కనీసం నియమాలు లేవు. చేతికి గ్లౌజ్ వేసుకుని లడ్డూలు తయారు చేయాలి. కనీసం ఆ దిశగా నియమాలు పాటించిన దాఖలాలు లేవు. లడ్డూలు చాలా నాసిరకంగా ఉన్నాయి. అందించవలసిన సరుకులను అరకొరగా ఇవ్వటం వలన కనీసం లడ్డూల తయారీలో ఉపయోగించాల్సిన నెయ్యి కూడా నాసిరకంగా ఉన్నది. కనీసం ఆ ప్రాంతంలో సంచరించిన నెయ్యి వాసన కూడా రాలేదు. కమిషన్లకు ఒక ఆశపడిన ఆలయ ఈవో సిబ్బంది ఉండటం వలనే ఈ దుస్థితి ఏర్పడిందని భక్తులు వాపోతున్నారు. అక్కడ ఉన్న సిబ్బందిని అడిగితే మాకిచ్చినటువంటి నియమం ప్రకారమే అందిస్తున్నామని అతను అన్నారు.